కందాయం నుండి విషసర్పములు నన్ను కాట్లు వేసి నా శరీరాన్ని తూట్లు పొడుస్తున్నాయి. నీ నామస్మరణ చేస్తూ ఉన్నా సరే నా హృదయంలో గర్వం, అహంకారం పొంగి పొరలాడుతున్నాయి. నీవే వాటిని తొలగించ సమర్థుడు. ఈనాటికి నా మనసు సాయి జ్ఞానమందు లగ్నము కాక ఉదా కోరికలు అనవసర ప్రసంగములతోనే కాలక్షేపమగుచున్నది. మృత్యువు సమీపిస్తుందని తెలిసినా, యవనము హరించిపోతుందని తెలిసినా, గతించిన రోజు ఇంకా తిరిగి రాదని తెలిసినా ఇంకా నిన్ను నిజంగా నమ్మలేక ఈ భౌతిక ప్రపంచాన్ని పట్టుకుని ఆలాడే మూర్ఖుడని అయిపోయాను సాయి. నేను దానము చేయను, ధ్యానము చేయను, పవిత్ర గ్రంథములు చదవను, వైరాగ్యము లేదు. ఈ మాయా ప్రపంచక మోహాలనే మహాసముద్రంలో కొట్టుకుపోతున్న మహాపాపిని. ఓ గురుమూర్తి, కలియుగములో సర్వదేవతలకు నిలయమైన షిరిడీ క్షేత్రవాస క్షేమనిధి నన్ను అనుగ్రహించు. నీవే నాకు బలము, శక్తి, సహాయకుడవు. నన్ను కరుణించుము దేవా. సాయినాథ నీకు జయము జయము. జై సాయినాథ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సమర్థ సద్గురు సాంబశివ మహారాజ్ కీ జై. నాగరాజ ఆదిశేష షిరిడీవాస.